GV TV news Ghatkesar. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి దివంగత ఎలిమినేటి మాధవరెడ్డి ఇరవై ఐదవ వర్ధంతి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి మాధవరెడ్డి బ్రిడ్జి సమీపంలోని దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి స్తూపం వద్ద ఈ రోజు మాధవరెడ్డి కుటుంబ సభ్యులు ఉమా మాధవరెడ్డి తనయుడు యాదాద్రి భువనగిరి జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి ఆయన స్తూపం వద్ద పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నక్సలైట్ తూటాలకు బలైన మాజీ మంత్రి మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో బీబీనగర్ మండల పీఏసీఎస్ చైర్మన్ మెట్టు శ్రీనివాస్ రెడ్డి, బీబీనగర్ మండల మాజీ ఎంపీపీ కాటేపల్లి గోపాల్ రెడ్డి, బొక్క మోహన్ రెడ్డి, వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకట్రెడ్డి, మెట్టు మోహన్ రెడ్డి, మహేష్ గౌడ్, మాధవరెడ్డి అభిమానులు పాల్గొని మాధవరెడ్డి స్తూపం దగ్గర నివాళులర్పించారు.
లో మేమందరం సపోర్ట్ చేసి గోపాల్ గారు, నేను, రెండోటి ఆ రోజుల్లో డెవలప్ గురించి ఆలోచించే తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండేది కాదు. కరెంటు, తర్వాత రోడ్లు, మూసీకి పరివాహక ప్రాంతం బట్టి ఎవ్వరూ మోటార్ పెట్టనిచ్చే వాళ్ళు కాదు. ఇక్కడ అతను వెంకటరెడ్డి అని ఉంటాడు ఘట్కేసర్లో, వాళ్ళ డాక్టర్ డాక్టర్ ఆయన పెట్టనీయకుంటే నేను మాధవన్న దగ్గరికి పోయి చూడే ఈయన పెద్ద ఆయన పెట్టనిస్తలే అంటే, ఏ ఏమైంది ఆయన ఒక ఇంకా నాలుగు రోజులు అయితే రిటైర్ అవుతావు, మూసి పెట్టుకొని మూసి వేస్ట్ పోతున్నాయి కదా వాటర్ అంటే, ఈరోజు మక్తానంతరం స్టార్ట్ అయ్యి సూర్యాపేట దాకా మూసికి మోటార్లు పెట్టి కిలోమీటర్ల కొద్దీ పది కిలోమీటర్ల కొద్దీ వ్యవసాయం చేస్తున్నారు. మేము కరెంటు కాడ కానీ తర్వాత బస్సుల కాడ కానీ రాజీ పడేది కాదు,
విద్య విద్యకు కూడా బాగా ప్రాముఖ్యత ఇచ్చాడు.
మామూలు కాదు.
ప్రతి గ్రామంలో స్కూల్స్ కట్టించాడు.
మేము చాలా దగ్గర స్నేహితులం, దూరంగా బంధువులు అయితే కావచ్చు, కానీ
ఇక బంధుత్వం కంటే రాజకీయ డెవలప్మెంట్ ఎక్కువ.
రాజకీయంగా బాగా ఉండేది.
ఏ ఏ లీడర్ చేయలే అట్లా డెవలప్మెంట్.
ఇది అన్న కూడా సమితి ప్రెసిడెంట్ చేసిండు, ఇక్కడ మండల ప్రెసిడెంట్, యునానిమస్ సర్పంచ్ చేసిండు.
తర్వాత
తర్వాత ఆయన అనుకోకుండా చనిపోయిండు. చనిపోతే మండల ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ చేసిండు.
ఇన్ఛార్జ్
ఇక మేమంతా స్నేహితులాగా ఉంటున్నాం. మాకు ఏది ఉండేదంటే ఆ మంత్రాలయం పోవాలి, దండం పెట్టాలి, రావాలి అని ఉండేది. ఇక అంతే, ఊరు మంచిగా ఉండాలని మొక్కునేది, వేరే మొక్కేది కాదు.
రాజకీయ గురువు మాధవరెడ్డి గారు.
అంతే మాకు.
మాధవరెడ్డి గారు ఎవరు ఉంటే మాకు రాజకీయ గురువు. వాళ్ళు ఎన్ని పార్టీ.
మాజీ మంత్రివర్యులు స్వర్గీయ ఎలిమినేటి మాధవరెడ్డి గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘట్కేసర్లో మరి వారి స్మారక స్తూపం దగ్గర నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకసారి మాధవరెడ్డి గారిని గుర్తు చేసుకుంటే మా వలిగొండ మండలానికి గ్రామ గ్రామానికి అనేక సేవా కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా మరి చేసినటువంటి ఘనత మరి మాధవరెడ్డి గారికే దక్కుతుంది. మరి ఆనాడు శాంతి భద్రతల సమస్య కోసం ఆనాడు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి మరి ఆ రోజుల్లో గ్రామ గ్రామాన తిరుగుతూ భువనగిరి నియోజకవర్గాన్ని, ఉమ్మడి నల్లగొండ జిల్లాని అభివృద్ధి పథంలో పయనింపజేసిన గొప్ప నాయకుడు ఎలిమినేటి మాధవరెడ్డి గారు. మరి ఆనాడు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి మరి ఆయన ప్రజల కోసం సేవ చేయడం జరిగింది. మా ప్రాంతానికి, వలిగొండ మండలానికి సంబంధించి మా చిరకాల వాంఛ రైతాంగం కోసం ఆనాడు మూసీ ప్రాజెక్టు మరి భీమలింగం ద్వారా సంగం గ్రామం నుంచి మరి దాదాపు మరి కింది ప్రాంతం పాలడుగు వరకు మరి సాగునీటి కోసం మరి ఆనాడు భీమలింగం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. నిజంగా వారిని ఒకసారి గుర్తు చేసుకుంటే మా ప్రాంత రైతులు ఎన్నడూ కూడా ఎలిమినేటి మాధవరెడ్డి గారిని మర్చిపోరు. చిరస్థాయిగా ఈ రై ప్రజల గుండెల్లో నిలిచిపోయే వ్యక్తి స్వర్గీయ ఎలిమినేటి మాధవరెడ్డి గారని తెలియజేస్తూ, ఈరోజు మరి ఇక్కడ మరి ఉమా మాధవరెడ్డి గారు కానివ్వండి, మరి సందీప్ రెడ్డి గారు కానివ్వండి, మరి అనేక మరి నాయకులు బీబీనగర్కి సంబంధించి, ఘట్కేసర్కి సంబంధించి అనేక మంది నాయకులు వచ్చి మరి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి వారిని గుర్తు చేస్తూ ఆత్మ శాంతి కలగాలని
ఆత్మశాంతి కోరు
భగవంతుడు
భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
చలో,
ఇంకా గౌరవిస్తాం.
ఇప్పటికీ కూడా అదే పార్టీలు వస్తుంటే పోతుంటాయి.
అయితే ఒక గమ్మత్ ఏంటంటే తెలుసా, ఆ రోజు నేనుంటే నేను కూడా పెట్టాను.
ఇక అందరం పెట్టడం అదే సంగతి.
నేను హనుమాన్ కూడా ఇన్ఛార్జి.